ఓం నమఃశివాయ. శివుని బిల్వాష్టకం ఇప్పుడు చెప్పుకుందాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావము: త్రిగుణముల ఆకారముగా ధరించినవాడు, మూడు నేత్రములు కలవాడు, త్రిశూలము ఆయుధముగా కలవాడు, మూడు జన్మలలోని పాపములను హరించువాడైన శివునికి మూడు ఆకుల గల బిల్వపత్రమును సమర్పించుచున్నాను అని అర్థం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రై కోమలై శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావము: ఓ మహాదేవా, చీలికలు లేని కోమలమైన శుభప్రదమైన మూడు శాఖలు గల బిల్వపత్రముతో నిన్ను పూజించుచున్నాను అని అర్థం. కోటికన్య మహాదానం తిలపర్వతకోటయః కాంచనం క్షీలదానేన ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావము: కోటి కన్యాదానములు, కోటి తిలపర్వతములను, బంగారు కొండలను దానమిచ్చిన ఎట్టి ఫలము కలుగునో అట్టి ఫలమునిచ్చు ఒక్క బిల్వపత్రమును శివునికి అర్పించుచున్నానని అర్థం. కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావము: కాశీక్షేత్రమునందు నివాసము, కాలభైరవుని దర్శనము, ప్రయోగ క్షేత్రము మాధవుని దర్శనము వల్ల ఎట్టి ఫలితము కలుగునో అట్టి ఫలితమునిచ్చు ఒక్క బిల్వపత్రమును శివునికి అర్పించుచున్నానని అర్థం. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వరః నక్తం హౌష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావం: ప్రతి సోమవారం ఉపవాసం వ్రతమాచరించి రాత్రి హోమం చేసినట్టి ఎట్టి ఫలితము కలుగునో అట్టి ఫలితమునిచ్చు ఒక్క బిల్వపత్రమును శివునికి అర్చించుచున్నాను అని అర్థం. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తదా తటాకాని చ సంధానం ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావం: రామలింగ ప్రతిష్ఠ, వివాహమును నిర్వహించుట, ఎన్నో తటాకములు అనగా బావులు త్రవ్వించుట, పుత్ర సంతతి కలిగియుండుట వలన ఎట్టి పుణ్యము కలుగునో అట్టి పుణ్యము ఫలమునిచ్చు బిల్వపత్రమును శివునికి అర్చించుచున్నాను అని అర్థం. అఖండ బిల్వపత్రంచ ఆయుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావము: శివ సహస్రనామము పఠనతో శివుని అర్చించటం వలన ఎట్టి ఫలము కలుగునో అట్టి ఫలమునిచ్చు ఒక్క బిల్వపత్రమును శివునికి అర్పించుచున్నాను అని అర్థం. ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం.
దీని యొక్క భావము: నందివాహనుడు పార్వతీ సమేతుడు భస్మము పూయబడిన శరీరము కలవాడైన శివునికి బిల్వదళమును సమర్పించుచున్నాను అని అర్థం. సాలగ్రామేషు విప్రాణం తటాకం దశకోపయో యజ్ఞకోటి సహస్రస్య ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావము: బ్రాహ్మణులకు సాలగ్రామము దానము చేయుట, 10 కోట్ల తటాకములు త్రవ్వించుట, వేల కోట్ల యజ్ఞములు చేయించుట వలన ఎట్టి ఫలము కలుగునో అట్టి ఫలమునిచ్చు ఒక్క బిల్వపత్రమును శివునికి అర్పించుచున్నాను అని అర్థం. దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతక్రతౌ కోటి కన్య మహాదానం ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావము: అశ్వమేధముతో పాటు 100 యజ్ఞములు చేసి వేల కోట్ల ఏనుగులను దానమిచ్చుట, కోటి మంది కన్యలను దానము చేయుట వలన ఎట్టి ఫలము కలుగునో అట్టి ఫలమునిచ్చు ఒక్క బిల్వపత్రము శివునికి అర్పించుచున్నానని అర్థం. బిల్వాణాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క అర్థము: బిల్వదళమును దర్శించినంత మాత్రాన్నే పుణ్యము కలుగును, దానిని తాకిన పాపము నశించును. ఘోర పాపములను నశింపజేయునట్టి బిల్వదళమును శివునికి అర్చించుచున్నాను అని అర్థం. సహస్రవేద పాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావము: బ్రహ్మతత్వము స్థాపితమైన వేద పాఠములను 1000 సార్లు పఠించుట వలన ఎట్టి పుణ్యము కలుగునో అట్టి పుణ్యమునిచ్చు ఒక్క బిల్వపత్రము శివునికి అర్పించుచున్నాను అని అర్థం. అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తదా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావం: వేలాది మందికి అన్నదానము, 1000 ఉపనయనములు చేయించుట వలన ఎట్టి పుణ్యము కలుగునో అట్టి ఫలమునిచ్చు బిల్వపత్రమును శివునికి అర్చించుచున్నాను గనుక నేను ఏ జన్మలోనో చేసిన పాపమును నశింపజేయుము అని అర్థం. బిల్వాష్టకం మిదం పుణ్యం యం పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి ఏకబిల్వం శివార్పణం. దీని యొక్క భావం: అచంచలమైన భక్తితో శివుని సన్నిధిలో ఈ బిల్వస్తోత్రమును పఠించిన వారికి శివలోకము ప్రాప్తించును అని అర్థం. ఈ శివాష్టకం మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే కామెంట్ కూడా చేయండి.